వైష్ణవి కృష్ణలను ఇద్దరిని కూడా ఎదురెదురుగా కూర్చోబెట్టి ఉంగరాలు బిందెలో వేసి ఉంగరం తీయమని వరలక్ష్మి చెప్తుంది. ఇక వరలక్ష్మి అయితే ఆ ఉంగరం తీసుకొని వైష్ణవికి కృష్ణకి చూపించి ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు మీరిద్దరూ ఏం చేయాలో తెలుసు కదా, నేను ఈ కుండలో ఉంగరాన్ని వేసేస్తాను, మీరిద్దరూ ఎవరు ముందు తీస్తారో నేను మేము చూస్తామని చెప్పి వరలక్ష్మి అంటుంది. అది చూసి అక్కడ ఉన్న కృష్ణ వైష్ణవి చాలా సంతోషిస్తారు. ఇంతలో అక్కడే ఉన్న వెన్నెల అయితే చాలా బాధపడుతూ అలా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే కుండలో ఉంగరాన్ని అయితే పడేస్తుంది. ఇక రింగ్ని పడేసిన వెంటనే అక్కడ ఉన్న వైష్ణవి కృష్ణ వీళ్ళిద్దరూ కూడా ఫాస్ట్గా వాళ్ళిద్దరు రెండు చేతుల్ని పెట్టి వాళ్ళైతే ఉంగరాన్ని వెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళు సరదాగా ఉంగరాన్ని తీస్తూ ఉంటారు. ఇదంతా చూసి వెన్నెల అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా ప్లేస్లో వైష్ణవి ఉంది, ఆ ప్లేస్లో నేను ఉండవలసింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి వరలక్ష్మి వీళ్ళందరూ కూడా వైష్ణవికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. వై వెన్నెల అక్క తీయు తీయు అంటూ వెన్నెలని సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా ఒకేసారి రింగ్ని బయటికి తీస్తారు. ఇక ఇద్దరు కూడా రింగ్ని గట్టిగా పట్టుకొని బయటకు తీసేసరికి అందరూ అది చూసి షాక్ అవుతారు. ఏంటి ఇద్దరు ఒకే రింగ్ని పట్టుకొని తీశారు అంటే ఇప్పుడు ఎవరు ముందు ఎవరి వైపు లాక్కుంటే వాళ్ళ విజేతలు అవుతారని చెప్పి అక్కడ ఉన్న పింకీ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ అలాగే వైష్ణవి వీళ్ళిద్దరూ కూడా ఉంగరం తీసుకోవడానికి పోటీ పడతారు. అలా వాళ్ళు ఒకరి వైపు ఒకరు లాగుతూ ఉంటారు. ఇక లాగుతూ ఉంటే వైష్ణవియే తన వైపు గట్టిగా లాగేస్తుంది. లాగేసరికి కృష్ణ అయితే చేతిని వదిలేస్తాడు. ఇక రింగ్ వైష్ణవి సొంతం అయిపోతుంది. అది చూసి అందరూ సంతోషిస్తారు. ఇక దాంతో అక్కడ ఉన్న శోభన్ అయితే ఏంటి బ్రో అలా వదిలేసావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కృష్ణ అయితే ఇలా అంటూ ఉంటాడు, నాకెందుకో అనుమానంగా ఉంది, తిను వెన్నెల ఏనా? వెన్నెల అయితే ఇంత ర్యాష్గా ఉండదు, వైష్ణవియే ఇంత ర్యాష్గా ఉంటుంది, నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి కృష్ణ అంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెల ఇదంతా చూసి చాలా బాధపడుతుంది. ఇక వైష్ణవి అయితే తానే రింగ్ తీసుకుందని చెప్పి చాలా సంతోషిస్తూ ఆనందంతో ఉప్పొంగిపోతుంది. If you like this video please like, share and subscribe friends.